ఆంధ్రప్రదేశ్లో dsc మిత్రులందరికీ కూడా నమస్కారం. సో ఈ యొక్క వీడియోలో మనం dscకి సంబంధించి జిల్లాల వారీగా ఎంతమంది అప్లై చేశారు, అలాగే halltickets ఎప్పటి నుంచి వస్తాయి, సో దానికి సంబంధించి మనకి ఆల్రెడీ టెట్ అభ్యర్థులు కేసు అయితే వేశారు కదా, దానికి సంబంధించి ఈ యొక్క వీడియోలో పూర్తి వివరణ అయితే ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. ఇలాంటి అప్డేట్స్ కొరకు మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ని ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, మీ యొక్క మిత్రులకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. అయితే ఇక్కడ క్లియర్ అండ్ కట్గా చూసుకున్నట్లయితే కనుక సో ఎవరైతే dsc అభ్యర్థులు ఉన్నారో వారు కాంపిటీషన్కి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మెగా dscకి దాదాపుగా 5,77,000 దరఖాస్తులు అయితే వచ్చాయి. ఓకేనా, 5,77,417 దరఖాస్తులు అయితే వచ్చాయి. అంటే మెగా dscకి సంబంధించి 3,35,401 మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. అయితే దరఖాస్తు గడువు మనకి మే 15వ తారీఖుతో ముగిసింది. అయితే దాంతో అన్ని పోస్టులు కలిపి ఈ యొక్క 5,77,417 దరఖాస్తులు అయితే వచ్చాయి. అత్యధికంగా ఏ జిల్లాలో వచ్చాయి, సో అత్యల్పంగా ఏ జిల్లాలో వచ్చాయి, అసలు జిల్లాల వారీగా ఎంతమంది అభ్యర్థులు అప్లై చేశారు అనేది ఎక్కువ వీడియో తెలుసుకుందాం. ఓకేనా. సో అత్యధికంగా వచ్చి మనకి కర్నూలు జిల్లా నుంచి మనకి 39,997 మంది దరఖాస్తు చేయగా, అత్యల్పంగా కడప జిల్లా నుంచి 15,812 మంది దరఖాస్తు చేశారు. అయితే ఇతర రాష్ట్రాలకు చెందిన వారు 7,159 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇక halltickets ఎప్పటి నుంచి డౌన్లోడ్ చేస్తారు అంటే మీకు ఏదైతే క్యాండిడేట్ లాగిన్ అయితే ఉందో ఆ యొక్క లాగిన్లోనే హాల్ టికెట్ డౌన్లోడ్ ఆప్షన్ అయితే ఉంటుంది. అది ఎప్పుడు మే 30వ తారీఖు నుంచి. ఓకేనా, ఈ నెల 30వ తారీఖు నుంచి హాల్ టికెట్ల జారీకి పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. అయితే మనకి జిల్లాల వారీగా ఖాళీలు చూసుకున్నట్లయితే కనుక, జిల్లాల వారీగా అప్లికేషన్ల సంఖ్య ఎంతమంది అప్లై చేయాలో చూద్దాం. శ్రీకాకుళం జిల్లా వచ్చి మనకి 22,648 మంది అప్లై చేశారు. ఓకేనా. విజయనగరం వచ్చి 18,000 మంది అప్లై చేశారు. ఇక విశాఖపట్నం చూసుకోవాలంటే 29,779. ఇక తూర్పుగోదావరి జిల్లా చూసుకున్నట్లయితే కనుక 38,617. పశ్చిమ గోదావరి చూసుకున్నట్లయితే కనుక 25,750 మంది అప్లై చేశారు. ఇక కృష్ణా జిల్లా 19,953 మంది అప్లై చేశారు. గుంటూరు జిల్లా వచ్చి 25,067 మంది అప్లై చేయడం జరిగింది. ఇక ప్రకాశం జిల్లా 21,048 మంది. ఇక నెల్లూరు జిల్లా 15,993 మంది అప్లై చేయడం జరిగింది. చిత్తూరు 26,501 మంది అప్లై చేశారు. కడప 15,812 మంది. అనంతపురం 29,078 మంది. కర్నూలు అత్యధికంగా 39,997 మంది. ఇతర రాష్ట్రాలు 7,159 మంది. సో టోటల్గా చూసుకున్నట్లయితే కనుక ఈ విధంగా మనకి ఈ యొక్క దరఖాస్తులు అయితే ఒక్కొక్క పోస్ట్కి కాకుండా కొంతమంది వారి ఎలిజిబుల్ పోస్టులు రావడం జరుగుతుంది కాబట్టి అక్కడ దరఖాస్తుల సంఖ్య ఎక్కువగా కనబడుతుంది. సో పోస్టులకు అప్లై చేసిన వారి సంఖ్య మాత్రం ఇక్కడ క్లియర్ అండ్ కట్గా మనకి తెలియచేయడం జరిగింది. సో మొత్తం మీదుగా ఈ యొక్క మెగా DSCకి సంబంధించి నెల 36 నుంచి హాల్ టికెట్లు అయితే జారీకి పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఈ యొక్క మెగా DSCలో మొత్తం 16,347 పోస్టులు భర్తీ చేయడానికి కంప్యూటర్ ఆధారిత పరీక్ష జూన్ 6 నుంచి జూలై 6 వరకు నిర్వహించనున్నారు. సో అఫీషియల్గా మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ కేసు అన్నారు కదా సార్, కేసు అప్డేట్ ఏంటి సార్? చాలామంది జూలై 15 వరకు వాయిదా పడింది అంటున్నారు. అది కేవలం మనకి ఆన్లైన్లో 90 రోజులు అయితే మనకు చూపించడం జరుగుతుంది. కానీ ఎవరైతే కేసు వేశారో వారు చాలా క్లియర్ అండ్ కట్గా చెప్తున్నారు, సోమ, మంగళ, బుధవారం మనకి ఆ 3 తేదీల్లో ఏదో ఒక రోజు మనకి హియరింగ్ అయితే రావడం జరుగుతుందని వారు చెప్పడం జరుగుతుంది. సో ఎవరు కూడా ఆందోళన చెందవద్దు, ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక ఈ యొక్క కేసు వివరాలు అయితే సోమ, మంగళ, బుధవారంలో ఏదో ఒక రోజు మనకి అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎండ్ వరకు చూసిన అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే మీరు ఫ్రీ ఆన్లైన్ టెస్ట్ రాయాలనుకుంటే కనుక, ఓకేనా, ఫ్రీ ఆన్లైన్ టెస్ట్ రాయాలనుకుంటే స్క్రీన్ మీద ఒక వెబ్సైట్ అయితే కనబడుతుంది కదా, rkcompetitiveadda.com. ఆ యొక్క గూగుల్లోకి వెళ్ళి rkcompetitiveadda.com అని సెర్చ్ చేయండి, మీకు మన వెబ్సైట్ అయితే వస్తుంది. అక్కడ నుంచి ఆ యొక్క వెబ్సైట్లో ఫ్రీ ఆన్లైన్ టెస్ట్ అనేవి రాసుకోండి. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మన ఛానల్ మీకు ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో అందరూ కలుసుకుందాం. ఇక్కడ మనకి ఆన్లైన్లోనే ఎగ్జామ్ జరుగుతుంది. ఓకేనా? కంప్యూటర్ ఆధారిత పరీక్ష CBT. ఓకేనా? చాలామంది అడిగారు, ఒకే జిల్లా పేపర్ ఒకే పరీక్ష అని చాలామంది నినాదాలతో ప్రభుత్వానికి విమర్శలు మనకి వినతులు అందజేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఎలాంటి స్పందన అయితే ఇవ్వలేదు. సో సమయం కూడా ఇవ్వలేదు. కాకపోతే ఇక్కడ మనకి టెట్ కేసు ఏదైతే ఉందో ఆ యొక్క కేసు బట్టి మనకి పరీక్షలు జరుగుతాయో జరగవా అనేది మనం వేచి చూడాలి. సో ఇలా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మన ఛానల్ ప్రొవైడ్ చేస్తుంటాను. Thanks for watching. Have a nice day. Jai Hind.